మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ నేను ఎత్తుకొచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడిని యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానించుకోబోయే ముందు పాటల ద్వారా దేవుని మనం ఘనపరుద్దాం. దేవుని పిల్లారా, పాటల ద్వారా దేవుని మనం మహింపరుద్దాం. ఆనందించెద నేను యేసుని మేలులతో, ఆనందించెద నేను యేసుని మేలులతో, సంతోషించెద నేను ఆయన ప్రేమలో, సంతోషించెద నేను ఆయన ప్రేమలో. ఆనందం ఆనందం యేసుని మేలులతో, సంతోషం సంతోషం ఆయన ప్రేమలో. ఆనందం ఆనందం యేసుని మేలులతో, సంతోషం సంతోషం ఆయన ప్రేమలో. ఆనందించెద నేను యేసుని మేలులతో, సంతోషించెద నేను యేసుని ప్రేమలో, ఆనందించెద నేను యేసుని మేలులతో. జీవముగల దేవుని పిల్లలు, మనం చూడగలిగితే యెషయా గ్రంథము అరవయో అధ్యాయము పదిహేను వచనంలో ఒక మాట రాయబడింది. బహుతరములకు సంతోష కారణముగా నేను చేసేదను అని రాయబడింది. దేవుని పిల్లర, బహుతరములకి సంతోష కారణముగా నేను చేసేదను. దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. బహుతరములంటే ఎన్ని తరాలు వచ్చిన భూమి మీదకి వాళ్ళందరికీ నేను సంతోషాన్ని కలుగు చేస్తాను అన్నాడు దేవుని పిల్లరా. ఇంతకీ ఆ సంతోషం ఏంటో తెలుసా దేవుని పిల్లరా? ఎప్పుడైనా మనం గమనిస్తే దేవుని మాటల్లో ఉన్న పరమార్థం అనేది ఒక ముడి పదార్థం లాగున్న ఈ వాక్యాన్ని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, పొదును పెడితే చాలా మూల్యంగా ఉంటుంది దేవుని పిల్లరా. బహుతరములకి నేను సంతోష కారణముగా చేసేదని అన్నాడు. బహుతరములు అంటే ఎన్ని తరాలు భూమి మీదకి వచ్చినా అందరికీ నేను సంతోషాన్ని ఇస్తాను, ఎవరిని కాదని వాళ్ళని వాడను కాదన్నాడు. భూమి మీద చూడండి, ఎన్ని రకాల కూరగాయలు కాసినా, తినే పండ్లు ఎన్ని రకాలు ఉన్నా కూడా అందరికీ సమానం. భూమి మీద ఉన్న తక్కువ జాతని ఎక్కువ జాతని కులాలని ఏమీ ఉండదు. ప్రతి ఒక్కళ్ళు కూడా కాయలు కొనుక్కొని తినొచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా కూరగాయలు తినొచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేయొచ్చు. అంటే ఎవరికి తగ్గ వాళ్ళు చక్కగా తిని ఆనందించగలిగే భాగ్యం భూమి మీదకి ఇచ్చాడు. అంతకంటే విలువైంది ఏందో తెలుసండి? ఉచితంగా భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా నిజరక్షకుడైన యేసుక్రీస్తు వారి వైపు తిరిగి రక్షణ పొంది యేసుక్రీస్తు వారి ద్వారా పరలోకానికి వెళ్ళి దేవుడితో సంతోషించగలిగే భాగ్యం కూడా ఇచ్చాడు దేవుని పిల్లారా. మరి నిత్యము బహుతరములు నువ్వు సంతోషం కారణంగా మరి దేవుడు చేశాడా లేదా? చేశాడు కనుక ఆ సంతోషంలో పరిపూర్ణంగా నేను ఉన్నానా లేదని మనల్ని మనం పరీక్షించుకుంటే ఎప్పుడు మనం సంతోషపెడతాం. ఎవరైతే పరీక్షించుకొనక ఆ సంతోషాన్ని అనుభవించలేక దూరంగా ఉన్నారో వారి కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. బహుతరములకు నువ్వు సంతోషకారణముగా చేసి ఉన్నావు తండ్రి. మేమైతే నైనా భూమి మీద ఉన్న నువ్వు ఇచ్చిన సమస్తాన్ని సంతోషంగా తండ్రి తీసుకొని ఆనందిస్తున్నావు, సంతోషపడుతున్నావు. మా ప్రియుడు మా రక్షకుడు యేసయ్య కలువరి శిలువలో మా కోసం ప్రాణం పెట్టాడు నీ తండ్రి నమ్మి ఆయన ఆయనను అంగీకరించి నిత్యము నీతో ఉండి సంతోషించగలిగే భాగ్యం కూడా భూమి మీద నువ్వు అనుగ్రహించావు తండ్రి. మేమైతే ఆనందంలో ప్రవేశించాం. అనేక మంది మా సహోదరులు ఆ సంతోషంలో ఆనందంలో ప్రవేశింపక ఇంకా తండ్రి నైనా బిడ్డలుంటే అట్టి వారిని మీరు కనికరించినైనా ఈ ఆనందం బహుతరంలో వారు కూడా అనుభవించినట్లు నిజరక్షకుడైన యేసయ్య వైపు యేసయ్య యేసుక్రీస్తు వారి వైపు తిరిగి రక్షణ పొందే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని, సంతోషకారణముగా వారిని కూడా చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.